హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరికీ రాని దుస్థితి అమరావతి బాండ్లకు వచ్చింది. ఈ బాండ్లు వడ్డీ రూపంలో చెల్లించాల్సిన నిధులను జగన్ ప్రభుత్వం అందుబాటులో ఉంచలేకపోతుంది. ఇప్పటికే అమరావతి బాండ్లకు క్రిసిల్, అక్యూట్ సంస్థలు రేటింగ్ దారుణంగా తగ్గించాయి. అయినా ప్రభుత్వం మేల్కొంటం లేదు. బాండ్లు ట్రస్టీ బ్యాంకర్ ప్రభుత్వానికి ఇప్పటికే ఫైనల్ నోటీస్ ఇచ్చారు. జనవరి పన్నెండు లోపు ఈ బాండ్ల వడ్డీ నిమిత్తం చెల్లించాల్సిన మొత్తాలను డెబిట్ సర్వీస్ రిజర్వ్ అకౌంట్కు చెల్లించాలి. అంటే జనవరి పదకొండు అర్ధరాత్రికి ప్రభుత్వం ఈ చెల్లింపు ప్రక్రియ పూర్తి చేయాలి. ఇప్పటి వరకు ఆర్థిక శాఖలో అలాంటి ప్రయత్నాలు ఏవి జరుగుతున్నా దాఖలాలు లేవంటున్నారు. ఆర్థిక శాఖ ఉన్నతాధికారి దృష్టికి ఈ వ్యవహారం చేరలేదంటున్నారు. గడువులోపుగా చెల్లింపులు పూర్తి చేయకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన గ్యారెంటీలను ట్రస్టీ బ్యాంక్ ఉపయోగించుకుని వాటి ఆధారంగా తమ నిధులను రాష్ట్ర ఖాతా నుంచి వసూలు చేసి తమ ఖాతాకు బదలాయించాలని రిజర్వ్ బ్యాంకును కోరుతుంది. అంటే ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీ డిఫాల్ట్ అవుతుంది. అదే జరిగితే రాష్ట్ర పరువు గంగలో కలిసిపోయినట్టే. ఇతర బాండ్ల విషయంలోనూ చెల్లింపులకు ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుందట. ఇప్పటికే బేవరేజెస్ కార్పొరేషన్ ఇతర బాండ్ల ద్వారా వేల కోట్లు మార్కెట్ నుంచి ప్రభుత్వం సమీకరించింది. ఆ బాండ్లు కొన్నవారు భయంతో తమ మొత్తం రాబట్టుకునేందుకు ఆందోళన చెందే ప్రమాదం ఉంది. ఇదే జరిగితే రాబోయే రోజుల్లో ఇది ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు సాధించే విషయంలో తీవ్ర ప్రతికూల ప్రభావం చూపనుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని పెట్టుబడులు పెట్టేందుకు, రుణాలు ఇచ్చేందుకు ఎవరు ముందుకొచ్చే పరిస్థితి లేకుండా పోతుందంటున్నారు. చంద్రబాబు ప్రభుత్వం సిఆర్డీఏ ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు అమరావతి బాండ్లకు జారీ చేసింది. అందుకు ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చింది. ఈ బాండ్లపైన వడ్డీ అసలును సిఆర్డీఏ చెల్లించకపోతే తాము చెల్లిస్తామని ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చింది. ఈ బాండు పైన నిరంతరం వడ్డీ చెల్లించేందుకు ఒక పద్ధతి కూడా ఏర్పాటు చేశారు. ఈ వడ్డీలను డెబిట్ సర్వీస్ రిజర్వ్ అకౌంట్, బాండ్ల సర్వీసింగ్ అకౌంట్ ద్వారా చెల్లించాలి. ఆరు నెలలు మొత్తాన్ని ప్రభుత్వం ముందే ఆ ఖాతాకు చేర్చాలి. అంటే ఈ నిధులు చెల్లింపు కోసం డిఎస్ఆర్ఏలో మూడు వందల కోట్లు, బిఎస్ఏలో రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఉండాలి. ఈ వడ్డీ చెల్లింపుకు తరచూ ఇబ్బందులు ఎదురవడం, రాష్ట్రం ఆ నిధులను అందుబాటులో ఉంచలేకపోవడంతో అమరావతి బాండ్ల రేటింగ్ను రేటింగ్ సంస్థలు తగ్గించుకుంటూ వచ్చాయి. అక్యూట్ సంస్థ ఏకంగా సి రేటింగ్కు తగ్గించింది. అంటే ఆర్థికంగా ప్రమాదకర పరిస్థితిలో ఉన్నట్టు లెక్క. ఆ తర్వాత కూడా జగన్ ప్రభుత్వం పరిస్థితులను సరిదిద్దే ప్రయత్నం చేయలేకపోవడం గమనార్హం.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఈ బాండ్లపై వడ్డీయే రెండు వందల పదకొండు కోట్లు చెల్లించాలని సమాచారం. దాంతోపాటు అసలు కూడా కొంత చెల్లించాల్సి ఉంది. అది కలిపితే మూడు వందల డెబ్బై రెండు కోట్లు పెండింగ్లో ఉన్నాయి. అసలు చెల్లింపుకు మరో రెండు నెలల సమయం తీసుకున్నా వడ్డీ రెండు వందల పదకొండు కోట్లు జనవరి పదకొండు అర్ధరాత్రిలోపు చెల్లించాల్సి ఉంది. సాధారణంగా కార్పొరేషన్లు వ్యాపార కార్యకలాపాల ద్వారా వచ్చే ఆదాయంతో చెల్లిస్తామంటూ రుణాలు తీసుకుంటాయి. రుణదాతలు కేవలం కార్పొరేషన్ల కార్యకలాపాలకే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే గ్యారంటీలకే ఎక్కువ విలువిస్తాయి. కార్పొరేషన్లు ఆదాయం లేకపోయినా ప్రభుత్వమే చెల్లించేందుకు హామీ ఇస్తుందన్న తమ నిధులకు డోకా లేదన్న నమ్మకంతోనే రుణాలు ఇస్తాయి. అలాంటి రాష్ట్ర ప్రభుత్వమే అవసరమైన నిధులు జమ చేయకపోతే అది మార్కెట్లో అలజడి రేపుతుంది. జగన్ ప్రభుత్వ హయాంలో ఇప్పటికే కేంద్రం ఓసారి దానికి సంబంధించి సీరియస్ అయింది. రెన్యూవల్ ఎనర్జీ కార్పొరేషన్కు రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి రుణం సమీకరించింది. తిరిగి చెల్లించడంలో కార్పొరేషన్ ఉదాసీనంగా వ్యవహరించింది. కేంద్ర ఇంధన కార్యదర్శి అనేక సార్లు సీఎస్కు లేఖలు రాశారు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో గ్యారంటీ ఆధారంగా రిజర్వ్ బ్యాంకుకు లేఖ రాసి రెండు వందల ముప్పై కోట్లు రాష్ట్ర కన్సల్టేట్ ఫండ్ నుంచి నేరుగా జమ చేసుకున్నారు. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగిన వ్యవహారం కావడంతో బయటికి పొక్కలేదు. అదే ప్రస్తుతం అమరావతి బాండ్ల విషయంలో ట్రస్టీ అలాంటి అధికారం ఉపయోగిస్తే మార్కెట్లో పెను ప్రభావం చూపి రాష్ట్ర పరువు పోతుందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.